గనగన గర్జన చేసిపోయినప్పుడు నీసువైన బిడ్డ నీలారు గంగ, బెస్సమైన బిడ్డ బెదివీడితే గంగ.
ఆహా
ఆ గంగదేవి నాడైన పద్దెనిమిది ఏళ్ళ యవన శ్రీ అవతారం మీద ఉన్నదేమో.
ఏ
ఈ నరమానవులు పాడువాడని నీ రూపాన పోత ఓరుస్తారు ఓరవరనుకోని తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకుంది గంగదేవి.
ఆహా ఏ
ఎత్తుకోనైనా ఈ ఎలనాడు చంపనారు ఊత చుట్లు వేసుకొనైనా ఊత కూర కథ చేత పట్టుకొని తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది గంగమ్మ.
ఆహా ఏ
ఎత్తుకొని గంగదేవి సోలుకుంటా గంగరో, సోలుకుంటా గంగరో, అయ్యా చెప్పుకుంటా గంగరో, ఎవరమ్మా మీరు ఒరే, నీది ఏ రాజంబు ఉన్నది, నీ ఆయి పేరు చెప్పుమా, అయ్యా బాయి పేరు చెప్పుమా, అయ్యా ఎవరమ్మా మీరు ఒరే, ఇవాళ కొట్టేటి ఎండాలమా, ఇవాళ పెట్టేటి నే గాలిలా
తోలుకుంటా గంగరే, తోలుకుంటా గంగరా, చెప్పుకుంటా గంగరే. ఎవరమ్మా మీరెవరు? ఏ రాజంబు ఉన్నది? ఆయి పేరు చెప్పుమా, బాయి పేరు చెప్పుమా. ఎవరమ్మా మీరెవరే? కొట్టేటి ఎండాలమా, పెట్టేటి రే గాలిలా, గంగా గర్భానికి.
గంగ గర్భానికి అమ్మ నువ్వు ఎవరమ్మ కొట్టేటి ఎండ లోపల పెట్టేటి గంగ లోపల గాలి గంగలు అది ఒడ్డుకొచ్చిన ఎవరు నువ్వు తల్లి ఎల్లమ్మ? ఎవరు తల్లి నువ్వు ఎవరమ్మా?
ఎవరు తల్లి అన్నప్పుడైనా అమ్మా పిన తల్లి గంగదేవి, నేను మట్టెడు మామరవేలే మైరాస ఎల్లమ్మని కన్నబిడ్డనున్ననే గంగమ్మ,
అల్లల్లే కన్న బిడ్డలున్ననే గంగమ్మ,
కన్నబిడ్డనున్ననమ్మా గంగమ్మ.
అయ్యా కన్న బిడ్డలున్నమ్మ గంగమ్మ,
ఓ తల్లి గంగదేవి రామరామో,
ఓ తల్లి గంగదేవి రామరాము,
మట్టాయి మావిరంబు ఏలేటి
నాది మట్టేడు బాబు రంబు నాదున్నది,
మైరాస ఎల్లమ్మని ఎల్లమ్మనే
నేను మైరాసలు ఎల్లమ్మ ఎల్లమ్మో,
ఇంటవమ్మ గంగదేవి రామ రామ.
ఇంటవమ్మ గంగదేవి రామ రామ,
అమ్మ గంగదేవి
అయ్యా రావమ్మ నాయ బిడ్డ గంగమ్మో,
రామమ్మ నాయ బిడ్డ ఎల్లమ్మో,
రావమ్మ నాయ బిడ్డ ఎల్లమ్మ,
రామమ్మ నాయ బిడ్డ ఎల్లమ్మ.
నీ ఆపతేమి వచ్చినది నాయ బిడ్డు,
అపదేవి వచ్చినది నాయ బిడ్డ,
పెట్టేడి గాలిలోనా గాలిలోనా,
పట్టేడి గాలిలోనా గాలిలోనా,
అయ్యా కొట్టేడి ఎండలోనా గంగమ్మో,
కొట్టేడి గాలిలోనా గంగమ్మ,
చిలకలాది నీ ముఖం ఎల్లమ్మ.
చిక్కరాని నీ ముఖం గంగమ్మ.
బిడ్డ ఎల్లమ్మ దేవి ఏమి ఆపదొచ్చింది, ఏమి సాపదొచ్చింది, కొట్టేడి ఎండ లోపల పెట్టేడి గాలి లోపట ఇవాళ గంగ గర్భానికి వచ్చినవమ్మ కనకన గంట కొట్టిన నీకు ఏమి సాపదొచ్చింది ఎల్లమ్మ అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ ఏమంట ఉన్నది, ఆ అమ్మా గంగదేవి, నా కడుపులో కూడా పుట్టినవాడు కాలయేముడాయే, తల్లంటే తాత బలం లేదా, అమ్మంటే అది శంభు లేదాయే, ఇలా చేసుకున్న భార్య లేక ఉంచుకున్న మండ లేక నన్ను దెబ్బలు కొడుతున్నాడే అమ్మా.
ఆహా ఏ ఆహా ఏ ఆహా ఏ
నా కొడుకు బాధ కేగలేక నీ గంగ గర్భానికి వచ్చిన నా కొడుకు బాధ కేగలేక నీ గంగలాది ఒడ్డులమ్మ గంగమ్మో,
గంగలాది ఒడ్డునానే గంగమ్మ,
గోవు బాధ వంద నాకు జగలేమో,
పాదమంత జగ జగలేమో
అయ్యా జాగలల్ల అయ్యరాదా గంగమ్మ.
జగలల్లయ్యే రాదు గంగమ్మ.
అమ్మ రామమ్మ పిల్ల తల్లి గంగదేవి.
రామమ్మ పిన్న తల్లి గంగదేవి.
అమ్మ గంగదేవిని గంగ గర్భాన నాకు గోపాదం అంత జాగలియ్యమమ్మా.
ఓ బిడ్డ ఎల్లమ్మ, నా బిడ్డ ఎల్లమ్మ, ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
అలలలలలే
అలనాడు రోజులల్లో దైతాన బొంగురాని బొంగురం తెచ్చినప్పుడు అయినా కానీ మా ఏడుగురు అక్క చెల్లెళ్ళ తోడ ఒకటే పుట్టిండు గంగల కైకుండి.
అలలలా
నా తమ్ముణ్ణి పట్టిండు, నాకే ఆరం పెట్టిండే అమ్మా.
అలలలలే
అలనాడు రోజులలోనైనా రాముడు బిడ్డ గడియలో నా ఆకాశమేని అదిరింది, భూదేవి గడగడలాడింది, మసివంతలు మాట్లాడినాయి, సిబ్బులు సిగాలు వినేరాయ్యా.
అలలలా అలలలే.
నీ కొడుకు పేరు చెప్తే గంగలోట జగలేదు, వెళ్ళిపోవు రేణుకమ్మ రామ రామ.
వెళ్ళిపోమ్మ రామ రామ.
ఇంటమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఇంటో మరి ఒక అమ్మ దేవి ఎల్లమ్మ.
ప్రాణాల గుట్టోడు పరశురాముడు ఉండు, నీ కొడుకు పేరు చెప్తే గంగలోట్ల జగలేదు, నువ్వు వెళ్ళిపోవు ఎల్లమ్మో.
ఓ రామా అయ్యో రామ.
ఇంటవమ్మ నా బిడ్డ శివదేవి ఎల్లమ్మో,
ఇంటవమ్మ నా బిడ్డ శివదేవి ఎల్లమ్మ.
బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి.
భూదేవి గంగదేవి రావే గంగమ్మ. అదే గాని గంగదేవి నువ్వు దాయకున్నా గాని దాసుకునే జాడలల్ల చెప్పవమ్మా. మన ఇంటి ముందర కచ్చగాడ రాని బుచ్చగాడ రాని నోట లేదని గోటని పెట్టాలి. నువ్వు దాయకున్న బలలేదు గంగు.
ఆహా
దాచుకునే జాడలు చెప్పవమ్మా.
అమ్మవారు గంగదేవి దండిజ్ఞానం పోయింది, ధైర్యజ్ఞానం వచ్చింది, అజ్ఞానం పోయింది, సుజ్ఞానం వచ్చింది దేవి.
అలా
అయ్యో మరి నా బిడ్డ ఎల్లమ్మన్న మాట కూడా నిజమే కావచ్చు అనుకోనైనా బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి మోసయంపున నువ్వు వెళ్ళిపోతానైనా ఎలిసటి వాడలు మరిసటి వాడలు పద్దెనిమిది జాత నిద్ర వాడలునే అమ్మా.
అలలలా అలలే
ఓలు కాకుంటే ఓలు దాచుకుంటారు వెళ్ళిపో అన్నది. మరి బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి మరి నీకు జాడలు చెప్పిన మరి నాకు ఏమన్నా మేరలు పెడతావా?
అల్లలల్ల ఎల్లమ్మ మేరలు పెట్టమన్నప్పుడు ఎల్లమ్మ ఏమంట ఉంది? అమ్మ గంగదేవి, ఆ ధృతాయం త్రేతాయం కన్నది కలియం లోపల మానవ మానవులు పుట్టేదున్నది.
ఆహా
ఇంటింటికై నేను ఎల్లమ్మ తెలిసినప్పుడైనా గంగదేవి ఆ లగ్గాల కంట ముందు నాకు వెళ్ళి కంట ముందు నీ సప్పదన్న కట్టుకున్న నాది నీ గంగనాది పట్టుకొస్తారమ్మా.
ఆహా
నీకు బలిముద్ద బలిహారం గంగమ్మ. అని రేణుక ఎల్లమ్మ దేవి అలనాడు గంగనాది ఒట్టులు అలనాడు రేణుక ఎల్లమ్మ దేవి అలనాడు ఎప్పుడు ఎల్లమ్మకు దీవించి దీవనార్థి పెట్టి రామ పరశురాముడు వల్ల నా జాడలకెట్ల రావాలంటుంది ఎల్లమ్మ అనుకోని రేణుక ఎల్లమ్మ గంగనాది ఒట్టులైనా ఇది గవ్వలతుకు పెట్టుకొని రేణుక ఎల్లమ్మ పోత పోతుంటే పాతబాయి చూసింది.
ఆహా ఆహా
పాతబాయి కాడ శిరంబో బియ్యం పోసే నెలనాడు దమన కొయ్యకైనా శిరది సింపి కట్టింది. ఆ నుంచి రేణుక ఎల్లమ్మ చిన్నగారి మెల్లాగో వాడవాడ తిరిగేనా.
ఆహా నాగమెల్లగా వాడవాడ తిరిగేనా.
ఆ ఆడవిల్ల ఎల్లమ్మో శివదేవి ఎల్లమ్మ.
అడవిల్ల ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ.
చిన్నగా మెల్లగా రేణుక ఎల్లమ్మ దేవి పో కోమట్ల వాడలు బాబునోళ్ళ వాడ పోయింది. బాబుని ఎల్లమ్మ అవతారం ఎత్తింది ఎల్లమ్మ.
ఆ వారామ వారామ అయోధ్య
ఆడవిల్ల ఎల్లమ్మో శివదేవి ఎల్లమ్మ.
అడవిల్ల ఎల్లమ్మ శివదేవి రేనమ్మ.
కోమట్ల వాడలు బాబునోళ్ళ వాడ పోయింది. బాబుని ఎల్లమ్మ అవతారం ఎత్తుకొని అలనాడు ఆనిచి రేణుక ఎల్లమ్మ కుమ్మరోల వాడకు తల్లి కూడా వాయేను.
కుమ్మరోళ్ళ వాడాకు తల్లి కూడా వాయనా.
కుమ్మరోల వాడ.